యాకసి అంకన్న, నాది సొంతూరు చాపాడు. నేను ఉద్యోగం చేసేది ఆర్టీపీపీ థర్మల్. అక్కడ నేను జేపీఏగా పనిచేస్తున్నాను. నాకు పెళ్ళయి దాదాపు 12 సంవత్సరాలు అవుతుంది. మా ఫ్యామిలీ ఇష్యూ వల్ల కొద్దిగా మా వారిపై స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంటే ఆయన నన్ను మొన్న సోమవారం 11 గంటలకు స్టేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, మీతో మాట్లాడాలా అని పిలిపించినాను నన్ను. నేను స్టేషన్కి వెళ్ళగానే ఏఎస్ఐ రమణ గారు, ఆ కల్లమల పోలీస్ స్టేషన్ ఏఎస్ఐ రమణ గారు నా మొబైల్ తీసుకొని లాక్కున్నారు. తీసుకొని నా భార్య తరపు వాళ్ళ బంధువులు చెప్పేదంతా విన్నారు. సార్, నేను కూడా మాట్లాడతా, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి సార్ అంటే, ఏదా అని నన్ను అతి కిరాతకంగా ఎంత అన్వేషణతో నన్ను మాట్లాడుతున్నాడు. నేను ఒక సాటి ఎంప్లాయీనే, కనీసం మర్యాద కూడా లేకుండా, కనీసం మర్యాద కూడా లేకుండా నన్ను అని తిట్టినాడు. తిట్టి వాళ్ళ వాళ్ళ మాటలు వింటున్నాడు, నా మాటలు అస్సలు వినడం లే. సార్, నేను కూడా చెప్పేది వినండి, నాకు కూడా ఒక అవకాశం ఇవ్వండి మాట్లాడడానికి అని చెప్పినా కూడా ఆ మనిషి వినడం లే. ఏఎస్ఐ వినడం లేదు, ఎస్ఐ తిమోతి గారు వినడం లేదు. వినకుండా వాళ్ళందరినీ నాతో పాటు స్టేషన్కు నా తమ్ముడు, నా తమ్ముని పాటు వస్తే వాళ్ళని అసలు మీరు ఈ ప్రాంగణంలోనే ఉండకండి అని వాళ్ళను కూడా నా తమ్ముని ఎస్ఐ రమణ ఇటు భుజం పట్టుకొని దొబ్బినాడు బయటికి స్టేషన్ నుంచి. ఈ ప్రాంగణంలోనే మీరు ఉండకండి అని వాళ్ళని పంపించినాడు. నా తమ్ముని మీద రౌడీ షీటర్ వేసి వాడిని లాకప్లో వేస్తా తిట్టడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయినారు. నా భార్య తరపు బంధువులు వాళ్ళని స్టేషన్లోనే పెట్టుకున్నారు. పెట్టుకొని నేను కనీసం సార్ నేను కూడా చెప్తాను, వాళ్ళ మాటే కాదు నా మాట కూడా విన నన్ను తిట్టి నన్ను బాత్రూమ్ కాడికి తీసుకుపోయి కింద కూర్చోబెట్టి ఈ రెండు చేతులతో పోలీసులు కానిస్టేబుల్ పట్టుకొని కాళ్ళు చాపమని లాఠీ తీసుకుని ప్లాస్టిక్ లాఠీ తీసుకుని పట్ట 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 దాదాపు 30 ఐదు కొట్టినాడు సార్. సార్ నాకు బాగా పెయిన్ ఉంది సార్, ఎంక మీద పడింది, అది ఏదో జరిగినట్టుంది, హాస్పిటల్ పోతా సార్, నాకు షుగర్ ఉంది సార్, హాస్పిటల్ పోతా సార్ అని చెప్పినా కూడా ఆమె నీకేం కాదులే అవన్నీ ఇంటికి పోయి నాకు జరిగిన అవమానానికి నేను ఇంటికి పోయి ఆత్మహత్య ప్రయత్నం చేయగా మా మామ మా అత్తలు వచ్చి వాళ్ళు కాపాడుకున్నారు. ఇది మమ్మల్ని ఇట్లా కొట్టినారని చెప్తే నన్ను పొద్దున హాస్పిటల్ తీసుకొచ్చి ఎక్స్రే తీసి అది కాలు కొద్దిగా బోన్ ఇది అయిపోయింది. దీనికి మీరే నాకు న్యాయం చేయమని అభ్యర్థిస్తున్నాను సార్.